ప్రతి ఉద్యోగికి ఒక రిటైర్మెంట్ అనేది జీవితంలో ఒక పెద్ద మైల్ స్టోన్. ఒక హెచ్ఓడి రిటైర్మెంట్ అవుతుంటే మనది ఒక డిపార్ట్మెంట్ కూడా ఒక మైల్ స్టోన్ డేగా భావించి నేను ఈరోజు ఇక్కడికి రావాలని విచ్చేశాను. ఎందుకంటే ఈ రిటైర్మెంట్ సందర్భంగానే కొన్ని మంచి విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. మన ఇంజనీరింగ్ ప్రొఫెషన్ గురించి, మనం చేసిన సేవల గురించి. ఫస్ట్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పుడు నేను కూడా ఎన్ఐటి వరంగల్లో బీటెక్, తర్వాత ఉస్మానియాలో ఎంటెక్ చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్ ఎండింగ్లో నైంటీ సిక్స్లో జనగాం జిల్లా అప్పుడు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్ట్ ఉండే. అక్కడ కె యాదగిరి గారు ఈ గారు ఉండే. నేను ఫస్ట్ జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వడానికి పోయినప్పుడు బోర్డు మీద చూశాను కె యాదగిరి ఎల్సిఈ అని. ఈ ఎల్సిఈ అంటే ఏంటి అర్థం కాలే. అది ఆ కాలంలో డిప్లొమా, అంటే డిప్లొమా వాళ్ళు కూడా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రేర్గా ఒకరిద్దరు ప్రమోషన్ పొంది రిటైర్ అయ్యారు. అప్పుడు నేను కొంచెం ఒక ఇబ్బందిగానే ఫీల్ అయినా, ఎంటెక్ చదివి నేను ఈ డిపార్ట్మెంట్కి ఎందుకు వచ్చినాను. ఫస్ట్ సివిల్ ఇంజనీరింగ్ చేయడానికి కూడా కారణం ఏంటంటే ఆ కాలంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి ఎప్పుడో చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం. ఆయన ఒక గొప్ప సివిల్ ఇంజనీర్గా, భారతరత్న తీసుకున్న ఇంజనీర్గా అప్పుడు గుర్తింపు పొందడం జరిగింది. కాబట్టి ఈ సివిల్ ఇంజనీరింగ్ తీసుకోవాలని తీసుకొని ఎంటెక్ చేసి డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన కొత్తలో ఆ విధంగా ఫీల్ అయిన ఒక వన్ ఇయర్కు ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు జనగామ నుంచి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది వరంగల్ హెడ్ క్వార్టర్స్కి. అప్పుడు జనగామలో ఒక పెద్ద ఎత్తున ఒక ట్రాన్స్ఫర్ ఫంక్షన్ చేశారు. ఒక వెయ్యి పదిహేను వందల మంది అప్పుడున్న ప్రజాప్రతినిధులు, అక్కడున్న ఇంజనీర్లు అందరూ కూడా. అప్పుడు నాకు అనిపించింది మనం చేసే సేవతోనే వచ్చే గుర్తింపు ద్వారా వస్తుందని. తర్వాత అదే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ యాదగిరి గారు ఒక రెండేళ్ల తర్వాత వరంగల్లో రిటైర్ అయినప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్తో సహా మంత్రులతో సహా ఎమ్మెల్యేలు అందరూ కూడా విచ్చేసి ఒక ఘన సన్మానం చేసినప్పుడు అనిపించింది, అంటే సొసైటీలో ఒక మన బాధ్యత చాలా ఉంది. అందుకే every day I proud of my department being serving grass root level public in development and creating infrastructure to the grass root people in the society. So మనకు కొన్ని కాలేజీలకు ఎన్ఐఆర్ఎఫ్ అనే ఒక ర్యాంకింగ్ ఉంటుంది, National Institute for Ranking Frame అని. అందులో కొన్ని పారామీటర్స్ ఉంటాయి, టీచింగ్, రీసెర్చ్, ఇవి అన్నిటితో పాటు ఒక పర్సెప్షన్ అనేది ఇంపార్టెంట్. దానికి పది శాతం మాత్రమే మార్కులు ఉంటాయి, కానీ ఆ పర్సెప్షన్తోనే ఆ కాలేజ్ యొక్క ఇమేజ్ డెవలప్ అవుతుంది. ఆ పర్సెప్షన్ అంటే ఏంటంటే అందులో చదివి వచ్చిన స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళు సొసైటీలో వాళ్ళు చేసే సేవలు కావచ్చు, దాంతోనే ఒక కాలేజీకి గుర్తింపు అనేది వస్తుంది. అదేవిధంగా డిపార్ట్మెంట్ కూడా ఒక పర్సెప్షన్ అది చాలా ఇంపార్టెంట్. ఆ పర్సెప్షన్ డెవలప్ చేయాలంటే మనందరం కూడా ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోని మనం చేసే విధుల పట్ల బాధ్యతతో ఉంటే మన డిపార్ట్మెంట్ కూడా ఒక మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా చెప్పాలంటే చాలా నాన్ యూనిఫామిటీ డెవలప్ అయిపోయింది. సివిల్ ఇంజనీరింగ్ లో మనం చెప్పుకుంటాం, ఒక సివిల్ ఇంజనీరింగ్ ప్రిన్సిపల్ పనిచేయాలంటే that material should be uniform, homogeneous and isotropic. అంటే వేరే డిపార్ట్మెంట్లు చూసుకుంటే nineteen ninety batch, ninety one batch, ninety two batch ఇట్లా ఉంటాయి. మన డిపార్ట్మెంట్కి వచ్చేవరకు నేను యూకే బ్యాచ్, లేకుంటే సిఆర్పి బ్యాచ్, ఇంకేదో బ్యాచ్, ఆ బ్యాచ్, ఈ బ్యాచ్, నాన్ పిఎస్సి బ్యాచ్, ఈ బ్యాచ్లన్నీ మర్చిపోయి మన డిపార్ట్మెంట్లో కూడా ఒక యూనిఫామిటీ డెవలప్ చేసుకొని ఈ జోనల్ కూడా నేను ఆ జోను ఈ జోను అనకుండా ఒక యూనిఫైడ్ ఇంజనీర్స్ అసోసియేషన్ కూడా డెవలప్ చేసుకొని, because our department is in a most turbulent stage. ఇప్పుడు చాలామంది మనం రిటైర్ అయిపోతే ఇంకా ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళ సర్వీస్ ఉన్న యంగ్ బ్లడ్ ఇప్పుడే వచ్చి ఉన్నది, వేల మంది జాయిన్ అవుతున్నారు. వాళ్ళందరూ డిపార్ట్మెంట్లో సర్వైవ్ కావాలంటే మన యొక్క విజ్డమ్ని, నాలెడ్జ్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి విషయాలు, ఇటువంటి రిటైర్మెంట్ మన హెచ్ఓడి రిటైర్మెంట్ ఫంక్షన్లో మన అందరం చర్చించుకొని మన డిపార్ట్మెంట్కు ఒక మంచి పేరు తీసుకురావడానికి మనందరం కృషి చేయాలని ఈ సందర్భంగా ఒక ఇంజనీర్స్కే రోల్ మోడల్ అయినటువంటి సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి మేము వరంగల్ జిల్లా ఉమ్మడి ఇంజనీర్స్ అందరూ కలిసి ఒక సావనీర్ రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా మీ అందరికీ ఇవ్వడానికి ఈ అవకాశం తీసుకొని ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా శ్రీ అశోక్ గారికి, వారి కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు ఆనందాన్ని కూడా ఎల్లవెల్లలా కలిగించాలని కోరుకుంటూ నా తరఫున, మా జనగామ జిల్లా తరఫున, ఉమ్మడి వరంగల్ జిల్లా తరఫున కూడా వారికి మరొకసారి శుభాకాంక్షలు అందజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you one and all.